నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు avinash das గారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, కొన్నిసార్లు మనకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉన్నా కూడా పనులనే జరగవండి. అసలు ఎందుకు జరగవంటారు? ఒకవేళ దీనికి సమస్యకి పరిష్కారం అంటే ఏమైనా ఉందా?
అసలు ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆటంకం ఎందుకు వస్తుంది? ఒకడికేమో అస్సలు ఆటంకమే రాదు, దూసుకుంటూ వెళ్ళిపోతాడు. విజయ్ దేవరకొండ, విశ్వక్సేన్ అలా దూసుకుంటూ వెళ్ళిపోయారు, బాణంలాగా వెళ్ళిపోయారు ఆకాశంలోకి. కొంతమంది 30 ఏళ్ళైనా అవకాశాలు రావు. సాఫ్ట్వేర్లోకి వస్తే కూడా కొంతమంది 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ప్రయత్నిస్తూనే ఉంటారు, జాబ్ దొరకదు. మెడిసిన్ సీట్ కోసం ట్రై చేస్తూ ఉంటారు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు సీట్ రాదు. 4 అటెంప్ట్లు, 5 అటెంప్ట్లు ఇస్తారు. మళ్ళీ ఐఏఎస్ 8 అటెంప్ట్లు ఇస్తారు. అసలు అవ్వదండి కొందరికి.
అవును.
ఎందుకంటే చాలా సింపుల్, పూర్వజన్మ లెక్క, పూర్వజన్మ కర్మలు. నువ్వు ఎవ్వడి ఏ ఇబ్బంది పెట్టలేదు, ఎవడు జాబు తీయించలేదంటే నీకు కూడా జాబ్ తొందరగా వస్తుంది. మీ ఆఫీస్లో మీ గురువుల్ని, టీమ్ లీడర్స్ని, బాస్ని, ఎంప్లాయీస్ని అందరినీ గౌరవించావంటే నీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, జాబ్ తొందరగా వస్తుంది.
అవును.
నువ్వు జాబులు తీయించావు, మీ సీనియర్స్కి, సూపర్ సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వలేదు, నీకు ఎందుకు వస్తుంది జాబు? మళ్ళీ ఏది కలిసి రావడం లేదంటావు. ఎందుకు కలిసి వస్తుంది? చేసేవన్నీ పాపాలు. స్కూల్లో టీచర్ని గౌరవించాలా? లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, వాళ్ళ మీద ఏవేవో మళ్ళీ పేపర్లు ఏవో వేస్తారు. వస్తే ఎందుకు వస్తాయండి జాబులు? స్కూల్ టీచర్ని గౌరవించరు, మన ఫ్రెండ్స్ని గౌరవించరు, ఎగ్జామ్లో కాపీ కొడతారు. అసలు కొంచెమైనా చదువుకొని రావాలి కదా, మినిమం ఎంతో కొద్దిగైనా చదువుకొని రావాలి. అసలు ఏమీ చదవకుండా మొత్తం పక్కనోడి మీద ఆధారపడ్డము, టీచర్ని గౌరవించకపోవడము, స్కూల్ బ్యాగ్ని గౌరవించకపోవడము,
రెస్పెక్ట్ అనేది ఉండాలి. రెస్పెక్ట్ అనేది ఉండాలంటారు.
రెస్పెక్ట్ అనేది ఉండాలి. పుస్తకాల్ని పూజా మందిరంలో పెట్టి పూజ చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది, కానీ కాలుతో తన్నే వాళ్ళు కూడా ఉన్నారు. తేడా ఉందా లేదా? జీవితంలో most important behaviour, hard work, talent తర్వాత. అసలు I don't care about hard work and talent. బాగా నటించేటోళ్ళు వేల మందిలో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. అవకాశాలు ఒక్కరికే ఇద్దరికే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. కొంతమందికే వస్తుంది. ఆ గౌరవం అనేది ఉంటుంది మనిషి పట్ల, దేశం పట్ల, కళామ తల్లి పట్ల. ఫస్ట్ గౌరవం ఇవ్వాల్సింది మనిషికి. ప్రతి మనిషికి గౌరవం ఇవ్వాలి. ఎవరైతే పాజిటివ్గా ఉంటారో, ఎవరైతే గౌరవం ఇస్తారో ఇండస్ట్రీకి, సినిమాలకి, ఫ్లాప్ సినిమాని కూడా ప్రేమించాలి. సినిమా ఇండస్ట్రీ అంటేనే ప్రేమ. ప్రతి ఆస్పెక్ట్ని, ఒక లైట్ బాయ్ని ప్రేమించాలి, ఒక మేకప్ బాయ్ని ప్రేమించాలి. నువ్వు మేకప్ బాయ్కి గౌరవం ఇవ్వవు, డ్రైవర్ని కాళ్ళతో కొడతావు, మేకప్ అసిస్టెంట్ని కాళ్ళతో కొడతావు, నీకేం గౌరవం ఉంటుంది?
హ్మ్.
నీకు దేవుడు అవకాశం ఇచ్చినా, ఏవో మంచి పనులు చేస్తున్నా, నీకు సినిమా ఇండస్ట్రీలో రెస్పెక్ట్ అయితే ఉండదు. నువ్వు మేకప్ ఆర్టిస్టులని వీళ్ళని వాళ్ళని కొడితే అవకాశమే రాదు.
హ్మ్.
ఎవడికో ఒకడికి, కోట్లలో ఒకడికి వస్తుంది, వాడికి కూడా రెస్పెక్ట్ ఉండదు. రెస్పెక్ట్ అనేది ఉండాలి. కెమెరామ్యాన్, లైట్ బాయ్, ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలండి. క్లీనర్లకి, డ్రైవర్లకి, ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి. భూమి మీద ప్రతి మనిషికి రెస్పెక్ట్, ఎస్పెషల్లీ మన ఫీల్డ్లో ఎవ్వరికి ఎదురు చెప్పకూడదు.
హ్మ్.
నువ్వు అన్నీ క్లియర్ ఉంటే అంటే ఇట్లా డిగ్రీ అవ్వగానే జాబ్ వచ్చేస్తుంది, ఇమ్మీడియట్గా promotion, team leader, senior employee అయిపోతావు. సాఫ్ట్వేర్లో నెలకి 2-3 లక్షల జీతం వచ్చేస్తుంది. చాలామంది ఉంటారు చూడండి, అసలు చాలా స్పీడ్గా పైకి వెళ్ళిపోతారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో, సినిమాలో, మెడికల్ డాక్టర్లు అంటే ఏ దుష్కర్మలు ఉండవు, అందరితో జాగ్రత్తగా మాట్లాడతారు, చదువుని, డాన్స్ని, యాక్టింగ్ని గౌరవిస్తారు. మనం గౌరవం ఏ రోజైతే పోతుందో
హ్మ్.
ఆ రోజు అవకాశాలు చచ్చిపోతాయి, ఎదుగుదల చచ్చిపోతుంది. సో ఫస్ట్ మనకు రెండే పాయింట్స్, మెయిన్ కీ పాయింట్స్ ఏంటంటే పని, ఇది మెయిన్ బేసిక్ క్రైటీరియా నేను చెప్పేశాను. తర్వాత పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుడు ఆదిదైవం కాబట్టి ఏ ఆటంకాలు రాకుండా విఘ్నేశ్వరుడిని ఆరాధించాలి.
హ్మ్.
మొదలుపెట్టిన తర్వాత కూడా ఆటంకం వచ్చిందంటే రాకూడదు. ఒకవేళ వచ్చిందంటే వరుణ దేవుడిని ఆరాధిస్తే దారిలో వచ్చే ఆటంకాలు తొలగిస్తాడు అతను.
హ్మ్.
ఈ ఇద్దరిని గట్టిగా పట్టుకోవాలి. ప్లస్ నేను చెప్పిన పాజిటివ్ బిహేవియర్ పాటించాలి.
హ్మ్.
అది లేదంటే ఏది పని చేయదు.
హ్మ్.
అది వచ్చిన తర్వాత అప్పుడు పాజిటివ్ బిహేవియర్ మనలో వచ్చిన తర్వాత అప్పుడు ప్రయత్నం మొదలెట్టాలి. ముందే ప్రయత్నం మొదలు పెట్టుకోకూడదు.
హ్మ్.
మనం మొత్తం పాజిటివ్ అంతా క్లియర్ అయిన తర్వాతనే ప్రయత్నం అనేది మొదలుపెట్టి అప్పుడు ఆ దిశలో పోయి అప్పుడు మళ్ళీ దారిలో ఆటంకం వస్తే అప్పుడు వరుణ దేవుడు. కానీ పాజిటివిటీ ఎక్కడ వదలకూడదు. ఎవరో ఏదో తిట్టారు అని చెప్పేసి వాడిని ద్వేషించడం, ఆ డైరెక్టర్ని దూషించడం, నా టీమ్ లీడర్ని దూషించడం, సీనియర్ డాక్టర్ని దూషించడం, ఏది జరిగినా మన మంచికే.
హ్మ్.
మనం ఎవరిని దూషించాము, ఇవాళ మనల్ని అతను దూషిస్తున్నాడు అంతే.
హ్మ్.
Always be positive, always be positive. Positive ఉండాలి, పని చేయాలి. పని లేకపోయినా కూడా, పని చేయడం రాకపోయినా కూడా చాలా మందికి అవకాశాలు వస్తాయి. మీరు గమనించారా?
అవునండి.
పని రాదు, వాడికి రెస్పెక్ట్ ఉంటుంది, వాడికి బిహేవియర్ ఉంటుంది, ఆడు మొత్తం ఎదగలేడు కానీ ఒక మాదిరిగా బాగానే ఉంటుంది, ఆడికి ఒక స్థాయి వరకు అయితే వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఆడు డైరెక్ట్ బాసు అట్లా చిరంజీవి కానీ, ఒక టీమ్ లీడరు అట్లా senior doctor, head of the institution అవ్వడు, కానీ ఓ మాదిరిగా బాగానే ఉంటుంది. చిన్న ఆర్టిస్ట్ అవుతాడు, మామూలు డాక్టర్ అవుతాడు, మంచి ఇంజనీర్ అవుతాడు, బాగానే ఉంటుంది ఆడికి జీవితం. కానీ అన్నీ ఉండి కూడా అసలు మొదలు కూడా పెట్టలేడు కొంతమంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి రీజన్ ఏంటంటే నేను చెప్పాను కదా, దుష్కర్మలు, అగౌరవం, ఇవన్నీ.
హ్మ్.
సో అన్నీ తొలగించుకోవండి. విఘ్నేశ్వరుణ్ణి, వరుణ దేవుణ్ణి కోరుకోండి, నా కర్మలు తొందరగా తొలగిపోవాలని. ఒకవేళ నాకు అవకాశం, మీకు అవకాశం రావట్లేదంటే కర్మలన్నీ, ఆటంకాలన్నీ ఉన్నాయి మీకు వరుసగా ఒకటి తర్వాత ఒకటి.
హ్మ్.
సో అవన్నీ తొలగించేయండి అని అడగండి దేవుణ్ణి,
రైట్.
విఘ్నేశ్వరుణ్ణి, వరుణ దేవుణ్ణి. తర్వాత ఇంకోటి ఉగ్రదేవతలు ఉంటారు, వాళ్ళు చెడు కర్మలు చాలా తొందరగా తొలగిస్తారు. వాళ్ళ గురించి కూడా అడగండి. కాళీదేవిని అడగండి ఫస్ట్. కాళీదేవి నా చెడు కర్మలు తొలగించేయండి, నేను రెడీ ఉన్నాను అనుభవించడానికి అని చెప్పేస్తే ఆవిడ అన్ని కర్మలన్నీ మీ తొలగించేస్తుంది. అంటే దెబ్బలు పడతాయి, తట్టుకోవాలి.
హ్మ్.
తర్వాత అప్పుడు మొదలు పెట్టండి విఘ్నేశ్వరుడితో. తర్వాత చూడండి సక్సెస్ మీకు వస్తుంది.
ఈ విధంగా చేయాలంటారు.
చేయాలి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు, thank you.